Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ శ్రీరస్తు ధనమస్తు వేదికలో మహాలక్ష్మి పూజలకు స్వాగతం. ఈ కార్యక్రమంలో మనము అనేక రకాలైనటువంటి లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన పూజా విధానాలను లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో పిల్లలు లేని వాళ్ళు ఏ దేవతను పూజించాలి అనే అంశాన్ని గురించి వారిని అడిగి వివరం తెలుసుకుందాం. అలాగే మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది అనే దానికి గుర్తుగా మన ఛానల్లో వస్తున్న వీడియోస్ని లైక్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే. అమ్మ పిల్లలు లేని వాళ్ళు ఏ దైవాన్ని పూజించాలి, అలాగే ఎలాగ పూజించాలి ఒకసారి వివరించండి.
నమస్కారం అమ్మా. తప్పకుండా అమ్మా. ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, అలాగే మన ప్రసారాలను అభిమానిస్తున్నటువంటి అభిమానులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా మన సనాతన హైందవ ధర్మ పరిరక్షణ వేదిక, అట్లాగే మన ధర్మ పరిరక్షణ కంఠం, మన పిలుపు అయినటువంటి మన ctv ఛానల్లో వస్తున్న ఈ స్లాట్లో మహాలక్ష్మి పూజలు అనే కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం అండి. మనం మన ధర్మ పరిరక్షణ కోసం సమరశంఖం పూరించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ సమయం వచ్చేసింది కనుక హిందూ ధర్మ పరిరక్షణ పరులు, బంధువులు అందరూ కూడా గొంతు కలుపుతారని, వెంట నిలుస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ, అందరికీ ఈ ఆవశ్యకతను గురించి వివరిస్తూ మన మెయిన్ కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదామండి. పిల్లలు లేని వాళ్ళు ఎంత అంటే వాళ్ళు నిర్ణయం తీసుకుని లేట్ చేసుకుంటే అది వేరే విషయం. అలాంటిదేమీ లేకుండా పిల్లలు కలక్కపోతూ ఉంటే, జాతకంలో కూడా తద్వారా ఉండవలసినటువంటి దోషాలు ఏమీ లేకుండా ఉంటే, అంటే కొన్ని దోషాలు అంటే పిల్లలు పుట్టరు, అటువంటి దోషాలు ఏమీ లేకుండా ఉంటే, నాగదోషాలు, సర్పదోషాలు ఇత్యాదులు ఏమీ లేకుండా ఉంటే కనుక ఏ ప్రాబ్లం లేదు, పిల్లలైతే లేట్ అవుతూ ఉన్నారు అనుకున్న వారు మాత్రం, ఆ జంటలు మాత్రం ఈ పూజని మీరు చేసుకోండి. అది కూడా ఎప్పుడు చేయాలి అంటే ప్రతి మాసంలోనూ వచ్చే బహుళ అష్టమి అంటే పౌర్ణమి పోయిన తరువాత వచ్చే అష్టమి. ఈ అష్టమి తిథి నాడు మీరు చెయ్యవలసింది సంతాన గోపాలస్వామి పూజ అండి. సంతాన గోపాలస్వామి పూజ ఎట్లా చేయాలి అన్నది పూజా విధానం పుస్తకాలు కూడా దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. కానీ పుస్తకాల్లో ఉండే మంత్రాల కంటే మనసులో ఉండేటటువంటి కోరిక, ఏకాగ్రత అనేవి గొప్ప ఫలితాన్ని ఇస్తాయండి. ఏకాగ్రత లేని ప్రార్థన, మనస్సు లగ్నం చేయని పూజ వ్యర్థం. కనుక తప్పకుండా మీరు ఈ విషయాన్ని గుర్తించి పూజ చేయండి. సంతాన గోపాలస్వామి అష్టోత్తరంతో, మహాలక్ష్మి అమ్మవారి స్తోత్రంతో ఈ పూజను కంప్లీట్ చేయండి. ఆ రోజు ఆ స్వామికి మీరు వెన్నని, పంచదార కలిపిన వెన్నని కృష్ణ ప్రభువుకి నివేదనగా పెట్టండి. ఇంకేమీ అవసరం లేదు. ఇంకా టెంకాయలు కానీ తర్వాత దానికి సంబంధించినవేవో అన్నీ జనరల్గా చెప్తూ ఉంటారు. బట్ మీకు అవకాశం ఉంటే పెట్టండి, లేకపోతే లేదు. కానీ బజార్లో దొరికే బటర్ ముక్కలు తెచ్చేసి పెట్టడం కాదండి. మామూలుగా మజ్జిగ గిన్నెలో వచ్చేటటువంటి వెన్న కొంచెమే ఇంతే దొరికింది అనుకోండి, అలా తీస్తే గిన్నెకి ఇలాగ పేరుకున్నది తీస్తే వస్తుంది. మజ్జిగ గిన్నెలో ఇలా పేరుకున్న దాన్ని తీస్తే కాస్త ఇలా ఇలా అంటే వాటర్ అంతా వచ్చేసి కొంచెం ఇంతే ఇంత వెన్న వస్తుంది. ఇంతే వెన్న వస్తే అంతే వెన్న చేయండి. ఈ మాత్రం వెన్న వస్తే ఈ మాత్రం వెన్ననే కొంచెం పంచదార దాని మీద చల్లి ఆ స్వామివారికి పెట్టండి. దాంతోపాటుగా పాలు చక్కగా మరగ కాచి చల్లార్చి అందులో కాస్త పంచదార కలిపి, కలకండ అంటే పటిక పంచదార కలిపి ఆ స్వామివారికి ఒక కప్పుతో పెట్టండి. ఇంతే నివేదన, ఇంకేమీ అవసరం లేదు. చక్కగా మీ కోరిక కోరుకోండి. కోరుకొని ఆ రాత్రి పడుకునే ముందు, మీరు నిద్రపోయే ముందు దంపతులు ఇరువురు కూడా ఆ వెన్నని ఆ పాలని చెరి సగంగా స్వీకరించండి ప్రసాదం కింద. బాగా గుర్తుపెట్టుకోండి, ఇంట్లో వాళ్ళకి కాదు అది. సంతానం వాంఛిస్తూ మీరు చేసేటటువంటి కార్యక్రమానికి అది మీరు సంతాన గోపాలస్వామిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఆ వెన్నను పాలను మీ దంపతులు ఇరువురు చెరి సగం తీసుకోండి, తినేయండి. తినేసిన తర్వాత మీరు ఆ రోజు మీరు రొటీన్ సంసార జీవితాన్ని కొనసాగించండి. కొనసాగించే ముందు కూడా సంతాన గోపాలస్వామిని ఒక ధ్యానం చేసుకొని నమస్కారం చేసుకొని పిల్లలు కలగాలి అని చెప్పి మనసులో చాలా గట్టి సంకల్పం పెట్టుకొని మీరు ఆ రోజు సాంసారిక సౌఖ్యాన్ని గనక అనుభవించినట్లయితే ఆ విధంగా ఎన్ని అష్టములు మీరు పూజ చేస్తారో అన్ని అష్టములు, 8 అష్టముల లోపల మీరు కన్సీవ్ అవుతారండి.
ఇది తథ్యం తథ్యం, ఇది సత్యం. ఇక్కడ చాలామందికి ఇది ఫలించినటువంటి అంశం, అందుకే నేను ఇందులో మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఒడి నిండాలి అనుకునే తల్లులు తప్పకుండా ఇది చేసి చూడండి. నాన్న అని పిలిపించుకోవాలనుకునే తండ్రులు తప్పకుండా ఇది చేసి చూడండి. తద్వారా ఇరువురు అమ్మా నాన్నలు అవుతారు. అందువల్ల మీకు ఈ పూజ చేస్తే వచ్చే సంతతి కూడా శ్రీకృష్ణ ప్రభు కృపా దృష్టితోనే కలుగుతుంది. కనుక చక్కనైనటువంటి పుత్రులు కలుగుతారు, పుత్ర సంతతి కలుగుతుంది. లేదా లక్ష్మీ కటాక్షం ఉంటే అమ్మ సంతతి కలుగుతుంది, ఆడ సంతతి. కనుక ఏదైనా కానీ మీరు సంతానవతులు అవుతారు. మీ ఇల్లు పిల్ల పాపల కేరింతలతో సుఖమయం అవుతుందండి. తప్పకుండా మీ కోరిక తీరుతుంది. మన హిందూ సనాతన ధర్మంలో లేనిది అంటూ ఏదీ లేదు. ఒక మనిషికి ఏమేమి అవసరమో వాటన్ని సమస్యలకి పరిష్కారాలు మన దగ్గర ఉన్నాయి. మనం ఎక్కడికి ఏ పరిష్కారం కోసం పోనక్కర్లేదు. ధనం మనం సంపాదించుకోవచ్చు, సంపాదించుకోలేకపోతే మార్గాలు ఉన్నాయి. మన తలరాత బాగోకపోతే మార్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కనుక అనవసరమైన విషయాల జోలికి వెళ్ళవద్దు. మన హిందూ సనాతన ధర్మ పరిరక్షణను మర్చిపోయి, మన పుట్టుకను మర్చిపోయి, మన జీవితాన్ని మర్చిపోయి, ఈ పవిత్ర గంగాజలం ప్రవహించేటటువంటి ఈ పవిత్ర భారత భూమిలోని ప్రతి మట్టి కణంలోనూ ఉన్నటువంటి పాజిటివిటీని మర్చిపోయి అనవసరమైనటువంటి నిర్ణయాల జోలికి వెళ్ళవద్దు, ప్రలోభాల జోలికి వెళ్ళవద్దు. మన మతాన్ని కూకటి వేళ్లతో పెకలించే వాళ్ళకి తగిన బుద్ధి చెబుదాం. అట్లాగే హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్క ఆస్తిక హిందూ బాంధవ్యం కలిగిన వాళ్ళందరూ కూడా నడుం బిగిద్దాం. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై హిందూ మత సనాతన ధర్మం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నమస్తే, జై హింద్.
పిల్లలు లేని వారికి చక్కటి పూజా విధానాన్ని సూచించి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలగాలి అని వాళ్ళని దీవించి ఈ వీడియో ద్వారా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలమ్మా. ఇదండి ఇవాల్టి మన వీడియో. ఇక ఈ వీడియో ప్రకారంగా ఈ అవసరం ఉన్న వాళ్ళు ఈ పూజ చేసుకొని చక్కటి సంతానాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన హిందూ ధర్మాన్ని పరిరక్షించవలసిందిగా ఒకసారి గుర్తు చేస్తూ, ధర్మో రక్షిత రక్షితః.